విశాఖ నగరంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. తల్లి కూతురుపై ప్రేమోన్మాది పదునైన ఆయుధంతో దాడి చేశాడు. గతంలో న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్న ఘటన మరువక ముందే మధురవాడలో జరిగిన మరో ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. స్వయం కృషి నగర్లో ఓ అమ్మాయి, ఆమె తల్లిపై ప్రేమోన్మాది ఈ దాడైతే చేశాడు. ఈ ఘటనలో తల్లి తిరిగిరాని లోకాలకు వెళ్ళగా కుమార్తెకు తీవ్ర గాయాలయ్యాయి. ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. స్థానికుల సమాచారం ప్రకారం మధ్యాహ్నం 12:30 సమయంలో ఓ యువకుడు బాధితురాలైన దీపిక ఇంట్లోకి చొరబడి యువతి, ఆమె తల్లిపై కిరాతకంగా దాడి చేసి పారిపోయాడు. ఈ ఘటనలో తల్లి లక్ష్మి అక్కడికక్కడే తిరిగిరాని లోకాలకు వెళ్ళగా తీవ్ర గాయాలైన దీపికను స్థానికులు ఆసుపత్రికైతే తరలించారు. ఆమె పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. దీపిక డిగ్రీ చదువుకొని ఇంట్లోనే ఉంటుంది. యువతిని ప్రేమించిన నవీన్ అనే వ్యక్తి ఈ దాడి చేసినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. దర్యాప్తులో భాగంగా బృందాలుగా ఏర్పడిన పోలీసులు నవీన్ కోసం గాలింపు చేపట్టారు. నిందితుడిని శ్రీకాకుళం సమీపంలోని బూర్జిలో అదుపులోకి తీసుకున్నారు. ప్రేమోన్మాది ఘాతుకంపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేశారు. బాధిత యువతికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. ఇక నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసుల్ని ఆదేశించారు. ఈ ఘటనపై హోంమంత్రి అనిత కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. విశాఖ సిపి శంఖబ్రత బాగ్చితో ఫోన్లో మాట్లాడి బాధితురాలు దీపిక ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. యువతికి మెరుగైన వైద్యం అందించాలన్నారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని పోలీసుల్ని మంత్రి ఆదేశించారు. ఇక మృతురాలు లక్ష్మి చెల్లి మాట్లాడుతూ నిందితుడు నవీన్ని నడి రోడ్డుపై ఉరితీయాలంటూ డిమాండ్ చేసింది. పెళ్లి చేస్తామని చెప్పినా కానీ దారుణంగా ఈ ఘాతుకానికి పాల్పడ్డాడని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. కాళ్ళు చేతులు నరికి నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసింది.